గ్రామాలలో ప్రజలు కుటుంబ సభ్యులలాగా అందరూ కలిసిమెలిసి ఉండాలని, అనవసరపు గొడవలకు వెళ్లి గ్రామాలలో సమస్యలు కొని తెచ్చుకోవద్దని గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య ప్రజలకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు Giddalur rural circle inspector Ramakotaiah, Komarolu sub inspector Jakkula Nagaraju పల్లెనిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. సచివాలయ ఆవరణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా గ్రామంలోని పెద్దలు, గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Giddalur rural circle inspector Ramakotaiah Rajupalem పరిధిలోని సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా circle inspector Ramakotaiah, sub inspector Nagaraju ప్రజలతో మాట్లాడుతూ గ్రామాలలో ప్రజలందరూ కూడా కష్టపడి పని చేసుకుంటూ ఒకరినొకరు ఆప్యాయంగా మాట్లాడుకుంటూ పలకరించుకుంటూ ఒకరి కష్టాలు ఒకరు పాలు పంచుకుంటూ ఉంటారని, అలాంటి వారి మధ్య అవసరం లేని గొడవలు వస్తుంటాయని, వాటి జోలికి వెళ్లకుండా గ్రామస్తులంతా అన్నదమ్ములాగా అక్కచెల్లెల్లాగా కలిసి ఉండాలని, గ్రామాలను విడగొట్టే వారి మాటలు వినవద్దని అన్నారు. అనంతరం రోడ్డు ప్రమాదాలు జరగడం, హెల్మెట్ ప్రాణాలను ఎలా కాపాడుతుంది, చట్ట పరిధిలో రోడ్డు నియమాలు ఎలా పాటించాలి అనే అంశాలను వివరించారు. గ్రామాలలో చిన్నపాటి గొడవలు వస్తే వాటిని పెంచుకోకుండా వెంటనే పోలీసు వారిని సంప్రదిస్తే వారు రెండు వైపులా న్యాయం చేసి పంపుతారని, కేసులు పెట్టుకునే వరకు గొడవలు పెంచుకోవద్దని హితవు పలికారు. కార్యక్రమంలో రాజుపాలెం గ్రామ పెద్దలు, మహిళలు, పురుషులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.